హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. చాలా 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 రోజులు అయిపోయింది నేను మీతో మాట్లాడి ఇలా లాంగ్ వీడియో పెట్టి. ఈ వీడియోలో మీరు చూస్తారు నేను ఏ విధంగా ఆవకాయ పచ్చడి ప్రిపేర్ చేశానో. ఫస్ట్ టైం అండి నేను ఆవకాయ పెట్టడం. అమ్మ చెప్తుంటే నేను అమ్మ డైరెక్షన్లో పెట్టాను. ఎలా చేశానో ఏంటి అనేది చూద్దాం రండి. ఇక్కడ ముక్కలకు ఉండే జీడి మొత్తం తీసేసి శుభ్రంగా తుడుచుకొని పెట్టుకుంటున్నాము. ఇప్పుడు అనుకోకుండా ఈ వర్షాలు కదా, ఇంకొక వన్ వీక్ తర్వాత పెట్టుకు మొత్తం పురుగు పట్టేస్తుంది. ఇంకొక వన్ వీక్ కానీ ఆగితే, అనుకోకుండా ఈ వర్షాలు కదండి. ఆల్రెడీ చాలామంది పెట్టేసి ఉంటారు ఊరగాయ. మీలో ఎంతమంది ఆల్రెడీ పెట్టేశారో నాకు కమెంట్లో చెప్పండి. ఇది పక్కా కొలతలతో నేను ఇప్పుడు చెప్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమైపోతుంది.
ఇదా యాభై గ్రాములు.
ఇది యాభై గ్రాముల మెంతులు. ఇలా రెడ్గా రావాలా? ఓకే
రెడ్ రావాలి. యాభై గ్రాములు బాగుంటే స్మెల్ బాగుంటుంది.
ఓకే ఓకే టీ కూడా రెడీ అయిపోయిందా?
అయిపోయిందిగా.
సూపర్. మా ఆవాలన్నా?
ఆవాలు కదమ్మా, జీలకర్ర వేపాలి.
ఓకే.
ఆవాలు మిక్సీ పట్టాలి.
ఇది ఇంకా టీ టైం వచ్చేసిందండి. ఫోర్ అయిపోయింది ఈవినింగ్. అవన్నీ తుడుచుకొని చేసేసరికి చాలా టైం పట్టేసింది మాకు.
ఇది రెండో ప్యాకెట్ కదా, టూ లీటర్స్.
రెండో పెట్ట టూ లీటర్స్.
ఇదేంటి బాగా మసలాలా?
అమ్మ కొంచెం చల్లదనం ఉంది పోవాలి.
ఆహా, మసిలేటప్పుడు బాగా
బాగా అక్కర్లేదు, నార్మల్గా వేడెచ్చాలి.
జస్ట్ అలా వేడైతే చాలు.
వేడైతే బాగా చల్లగా కూడా అయిపోవాలి వేసేటప్పుడు.
ఎందుకు ఇలా మరిగిస్తాం?
మరిగించి చూస్తామో ఎక్కువ రోజులు వస్తుంది.
అదండి, మరిగించి చల్లార్చిన ఈ నూనెనేస్తే ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట నిలువ ఆవకాయ పచ్చడి.
మీరు చెప్పాలి.
ఇది పెద్ద ఆవాలా?
అవునమ్మా,
ఓకే, పెద్ద ఆవాలు. ఇదెంత?
Half KG.
Half KG పెద్ద ఆవాలు. సన్నటిదా?
అవునమ్మా.
ఓకే.
ఎందుకు రెండు ఒకటే తీసుకోవచ్చు కదా,
టేస్ట్ బాగుంటుంది.
టేస్ట్ బాగుంటుందనా? ఇది వెల్లుల్లిపాయలు కేజీ రెండు వందల నలభై అన్నారు, రెండు వందల ఇరవైకి ఇచ్చాడు. కానీ బాగున్నాయి పెద్దవి.
బాగుంది, వండడానికి ఈజీగా ఉంది.
పచ్చళ్ళకి వాటికి ఇది ఈజీగా బాగుంటుంది.
మిక్సీలో వేస్తాను.
రెండు కలిపేసేస్తావా?
లేదు, దేనిదాన్ని వేరు వేరు.
అంటే మిక్సీ చేసేటప్పుడు కూడా దేని దానికే చేసేయాలి.
అవును,
ఓకే.
మూత.
వేరే దాంట్లో తీనా? ఇది చూపి ఒకసారి ఇటు కెమెరా వైపు. ఇలా రావాలి. ఓకే, ఇది డైరెక్ట్ కలుపుకోవడమేనా? వేరే ప్లేట్లో తీసుకోవాలి ఇది.
ఇది గిన్నెలో తీస్తాను, ఇలా ఉండాలి.
ఓకే, వేసాను అందులో.
అందులో వేయాలి.
ఈ రెండింటిని సపరేట్ సపరేట్గా మిక్సీ పట్టుకున్నాం. కాకపోతే వేసేటప్పుడు మాత్రం రెండింటిని కలిపేసి వేసానండి.
పెద్దది
కేజీ అర KG, half KG half
half KG మొత్తం వేయలే కదా ఇది. ఇది హాఫ్ కేజీ ఉంచేసాం కదా.
లేదు, ఇది సగం తీసా
నా ఐడియా బట్టి పట్టుకో. ఇది ఇందాక సన్నటి ఆవాలు చేసాం కదా, అది ఇది రెండు నేను కలిపేస్తున్నాను. కలిపేస్తున్నామ్మా.
కలిపి. అది హాఫ్ కేజీ, ఇది హాఫ్ కేజీ వేయాలి.
ఓకే,
ముప్పై ముప్పై కాయలు.
ముప్పై కాయలకి మళ్ళీ పడుతున్నావా?
ఇది ముప్పై కాయలకి అనేసి తీసుకున్న కొలతండి. కేజీ ఆవాలు ఇప్పుడు నేను వేసాను. అంటే సన్నటి ఆవాలు మరియు పెద్ద ఆవాలు రెండింటిని తీసుకొని రెండింటిని కలిపి నేను ఒక పాత్రలో వేసుకున్నాను, చూసారు కదా.
ఒక్కొక్క కాయ చూసారా ఎలా ఉంది వెల్లుల్లిపాయ. కానీ ఇది ఆవకాయలో బాగా నానిన తర్వాత ఉప్పు కారం అన్నీ పడుతుంది కదా, బాగా టేస్ట్ వస్తుంది కదమ్మా.
బాగుంటుంది ఎల్లిపాయ టేస్ట్.
వెల్లుల్లిపాయ టేస్ట్ బాగుంది. ఇది ఆరిపోయింది కదా, మొత్తం ఆరిపోయిన తర్వాత
అవును, బాగా.
ముప్పై కాయలు కొట్టించినవి ఇవి. ఇది పెద్ద ముక్క కొట్టించాం ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది, తర్వాత మెత్తగా అయిపోతుంది లేకపోతే. వెల్లుల్లిపాయలు కూడా పెద్ద పెద్దవి తీసుకున్నాం. ఇంకా కాస్త టచ్ ఫీల్ తెలిసిపోతుంది. ఇంకా దీనికి ఉప్పు కారం కలిస్తే ఆ టేస్ట్ ఇలా చూస్తుంటేనే ఉప్పు కారం వేసుకొని తినే బుద్ధి అవుతుంది, అంత బాగుంది కాయ చూస్తుంటే. స్మెల్ కూడా మనకంటే ఇది పులుపు కాబట్టి ఆ స్మెల్ కూడా మనకి ఫీల్ అర్థమైపోతుంది. ఈ ముప్పై కాయలకి వన్ లీటర్ ఫస్ట్ నేను వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది మరిగించిన నూనె కాదు, చూస్తున్నారు కదా, ప్యాకెట్ ప్యాకెట్ వేసేస్తున్నాను నేను. ఇలా సైడ్కి పెట్టేసుకుందాం. కలుపునా, చేత్తో కలిపినా.
చేత్తో కలుపు.
ఇది వన్ ఇయర్ వరకు కూడా ముక్క ఇలానే చక్కగా ఉంటుంది గట్టిగా. కొన్ని ఏమో అంటే ప్రాసెస్ బట్టి ఉంటుందిలేండి, మెత్తగా అయిపోయే ఉంటాయి, కాయ బట్టి కూడా ఉంటుంది. ఇది మనం తీసుకుంది కూకట్పల్లి రైతు బజార్ దగ్గర. దీని పేరు అమ్మ ఏం చెప్పారమ్మా?
తెల్ల గులాబీలు.
తెల్ల గులాబీలు అంటండి. వీటితో చేసుకుంటే మాగాయి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా కింద మీద చేసుకోవాలి బాగా పర్ఫెక్ట్గా, దానికి ఈ ఆయిల్ మొత్తం పట్టేటట్టు. చూస్తున్నారు కదా, జ్యూసీ జ్యూసీగా మనకి కనిపిస్తుంది కదా. ఇలా మొత్తం ప్రతి కాయకి కూడా పట్టాలండి, ముక్క ముక్కకి పట్టాలి.
ఇంకా కింద అంతా ఆయిల్ ఉంది కదా, మొత్తం అన్నిటికీ స్ప్రెడ్ అయ్యేలాగా నీట్గా ఓపికగా చేసుకోవాలి. ఒక్కసారి ఓపిక పడి మనం చేసుకుంటే సంవత్సరం అంతా ఆరామ్సే తినొచ్చండి. వచ్చేది చలికాలం, వర్షాకాలం కాబట్టి ఇంత ముద్దపప్పు చేసుకొని ఆవకాయ వేసుకొని ఆహాహాహా ఆ రుచే వేరు. వేడి వేడి అన్నంలో నెయ్యి వేడి చేసుకొని ఈ ఆవకాయ కలుపుకొని తింటే ఆ మజా నాన్ వెజ్ కూడా రాదు, అంత టేస్ట్ ఉంటుంది. ఇలా చక్కగా కలుపుకున్నాము. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ స్పూన్తో నేను రెండు స్పూన్స్ పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఒక స్పూన్ అయింది, మళ్ళీ సేమ్ రెండో స్పూన్. పసుపు లేనిదే ఏ వంట అవ్వదు. పసుపు యాడ్ చేసుకున్నాం. దాని తర్వాత నెక్స్ట్ ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఆవాలు, హాఫ్ కేజీ చిన్న ఆవాలు, హాఫ్ కేజీ పెద్ద ఆవాలు, ఇది రెండు నేను కలిపేసుకున్నానండి పొడి చేసుకున్న తర్వాత. అంటే ఇది మొత్తం ఇప్పుడు ఒక కేజీ ఆవాలు అన్నట్టు. కరెక్ట్ ప్రాసెస్లో కొలతలతో మనం తీసుకుంటే అది సంవత్సరం పాటు చక్కగా నిలవ ఉంటూ ఎప్పుడూ ఒకటే రుచితో మనకి అనిపిస్తుంది ఆవకాయ. స్టార్టింగ్లో బాగుండి తర్వాత కొన్ని మెత్తగా అయిపోయి లేకపోతే టేస్ట్ మారిపోవడం ఇలా ఉంటుంది కదా, అలా ఉండదు. ఇప్పుడు ఇది యాడ్ చేసిన తర్వాత మనం కారం తీసుకుందాం. ఇది ఎన్ని గ్రాములు అంటే ఐదు వందల గ్రాములు అండి, ఇది ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్. మొత్తం ఈ ప్యాకెట్ అంతా కూడా నేను ఇలా చేతికి ఆయిల్ ఉండేసరికి జారుతుంది ప్యాకెట్, కొంచెం పెద్ద కట్ చేసుకుందాం. నా చేతికి అంతా ఆయిల్ ఉండిపోయింది కదా, ఇది పట్టుకునేసరికి జారిపోతుంది. ఒక ప్యాకెట్ వేసుకున్నాం, ఇది ఐదు వందల గ్రాములు వేసుకున్నామండి కారం. మళ్ళీ మరొక ఐదు వందల గ్రాములు కట్ చేసుకుంటున్నాను. కొంతమంది కారం ఎక్కువ ఇష్టపడతారు, ఎవరి రుచికి తగ్గట్టు వాళ్ళు ఇష్టపడే దాన్ని బట్టి ఈ కొలతలు అనేది తీసుకోవచ్చు. కాకపోతే మేము చేసే ప్రాసెస్ నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారండి. ఏం చేసుకున్నా కానీ ఆవకాయ ఆవకాయ అండి.
కారం తీసుకున్నాం, వేసేసుకున్నాం. ఇది కేజీ ఉప్పు, కేజీ ఉప్పు వేసుకుంటున్నాను. ఓకే, దాని తర్వాత వెల్లుల్లిపాయలండి, ఆల్రెడీ ఒలిచి రెడీగా చేసుకున్నాను. ఇది కేజీ వెల్లుల్లిపాయలు. ఒక్కొక్కటి చూసారా ఎలా ఉన్నాయి బలంగా చూడండి. ఒక్కొక్క రెబ్బ చూడండి ఎంత స్ట్రాంగ్గా బలంగా. ఈ కేజీ మొత్తం కూడా నేను ఇందులో యాడ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ ఇది
జీరా పౌడర్.
జీరా పౌడర్. సో ఇది ఇందాక ఫిఫ్టీ గ్రామ్స్ జీరా పౌడర్, జీరాని మనం వేయించుకొని ఇలా మిక్సీ పట్టుకున్నామండి. ఇది కూడా శుభ్రంగా ఇలా యాడ్ చేసేసుకోండి చక్కగా. చూస్తున్నారు కదా, అబ్బా వాసన అయితే చాలా బాగుంది. ఇందాక చూపించినట్టు మెంతుల పౌడర్ అండి, ఇది కూడా ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాం మనం. వేయించుకొని చల్లారాక మిక్సీ పట్టేసి రెడీగా చేసుకున్నాం. ఇది కూడా ఇందులో నేను యాడ్ చేసేసాను. వాసన అయితే అమోఘంగా ఉంది. ఇప్పుడు మనం ఇవంతా చక్కగా కలుపుకుందాం. ఇది ఇందాక చూపించాను కదా, వేడి చేసి చల్లార్చుకున్న నూనె అండి. ఇందులో కొంచెం జీలకర్ర అండ్ ఆవాలు వేయించుకున్నాను లైట్గా లేండి. ఇది చల్లగైన తర్వాత మాత్రమే మీరు ఇందులో యాడ్ చేసుకోండి.
అమ్మ ఇది ఎన్ని లీటర్లమ్మా?
రెండు లీటర్లు.
ఇది రెండు లీటర్లు. మనం ఇందాక ఒక లీటర్ వేసుకున్నాం కదా, ఇది టూ లీటర్స్. ఒకటేసారి కలుపుకోవాలండి. కొంతమంది కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ ఇంకొకసారి యాడ్ చేసుకుంటారు మిడిల్లో. ఆ పట్టే ముక్కకి టేస్ట్ అనేది వేరే ఉంటుంది. ఇలా మనం మొదట్లోనే మొత్తం అంతా కూడా మిశ్రమాన్ని కలుపుకుంటే ఈ టేస్ట్ వేరేగా ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్లో మీకే అర్థమైపోతుంది. అంటే కొంతమంది ఏమనుకుంటారంటే ఫస్ట్ ఒక లీటరు రెండు లీటర్లు కలుపుకొని పెట్టేసుకుంటారు, చూస్తున్నారు. తర్వాత మళ్ళీ ఆయిల్ తక్కువైనప్పుడు యాడ్ చేస్తారు. అలా చేస్తే అది అంత టేస్టీగా రాదండి, ఎందుకంటే డ్రై అయిపోతుంది కదా మిడిల్లో ముక్క. ఇలా మొదట్లోనే మనం మొత్తం ఇలా కలుపుకొని చక్కగా కదపకుండా ఒక మూడు నాలుగు రోజులు సైడ్కి పెట్టేసుకుని ఆ తర్వాత కొద్దిగా కలుపుకోవాలండి. మూడో రోజు, మళ్ళీ ఐదో రోజు ఒక ఒకసారి కలుపుకోవాలి చాలు. ఎందుకంటే ఈ నూనె అనేది పైకి తేలిపోతుంది మనకి. ఇది ఇప్పుడు గట్టిగా పట్టేసినట్టు ఉంటుంది, తర్వాత మాత్రం పైకి తేలుతుంది, ఎక్కువ మనం ఆయిల్ పోసుకున్నప్పుడు మాత్రమే. ఇందులో మెంతులు కలిసింది కదా, ఆ స్మెల్ అయితే కలుపుతుంటే బాగా తెలుస్తుంది. ఏమ్మా?
అవును, బాగుంటుంది. హెల్త్కి కూడా మంచిది మెంతులు.
మెంతులు చాలా మంచిది. జాడి చెక్క కడిగేసుకొని ఆరిపోయింది కూడా. ఇందులోకి ఇప్పుడు ఈ చేసుకునే పచ్చడిని తీసుకుందాం. ఇంక ఇందులో వేసేసుకొని కదపనవసరమే లేదు. ఈ మామిడికాయలు ఎక్కడైతే అమ్ముతున్నారో దాని పక్కనే ఈ జాడీలు కూడా అమ్ముతున్నారు. వేడి వేడి అన్నం, నెయ్యి. ఇప్పుడు కలుపుతా.
ఆహాహాహాహా, అమృతం. బాబా ఏమి రుచి, సూపర్ అంటే సూపర్. ఆహా, బా ఆవకాయ అండి. ఒక రేంజ్లో ఉంది. నేను ఒక పట్టు పడతా, మీరు కూడా ఇలానే ట్రై చేసి తినండి. నేను ఇక మాట్లాడా.
చూసారు కదా ఆవకాయ పచ్చడి. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ sailamma.